హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకొని వచ్చానండి. ఎర్ర నేల, ప్లెయిన్ ల్యాండ్ అండి. రోడ్డుకే ఆనుకొని వస్తుందండి ఈ పొలము. ఈ రోడ్డు వచ్చి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిందండి. బ్లాక్ సిప్స్ వేస్తున్నారు, తార్ రోడ్డు. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. ఎలక్షన్లు వచ్చేలేక ఆపుకున్నారు ఈ రోడ్డు. విలేజ్ పోయే రోడ్డు అండి. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా పది ఎకరాలండి. టోటల్గా పది ఎకరాలు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు నచ్చిన లీగల్ అడ్వైజరు సలహా తీసుకొని బేరం ఆడుకొని తీసుకోవచ్చండి. ఈ పొలము మంచి పొలమేను. కొంచెం జంగిల్గా ఉంటుంది, చిన్న చెట్లేను. అది క్లియర్ చేసి జంగిల్ మొత్తం క్లియర్ చేసుకొని చుట్టూ ఫినిషింగ్ చేసుకొని రెండు మోటార్లు వేసుకొని మనము మీకు నచ్చిన పండ్ల తోటలకి కానీ ఎర్రచందనానికి కానీ అనువుగా ఉంటుంది ఈ పొలము. రోడ్డు బిట్టు కాబట్టి విలేజ్కి ఒక ముక్కాలు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ పొలము. పక్కన చెరువు ఉందండి, మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఆ చెరువు ఒక కాలు కిలోమీటర్ డిస్టెన్స్ అండి, రెండు వందల యాభై మీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. ఈ ఈ చెరువు పక్కనే ఎక్కువ వరి పండిస్తున్నారండి, ఎక్కువ వరి పండిస్తున్నారు. కాకపోతే ఈ పొలం వచ్చి కొంచెం హైట్ ఉంటుంది. ఈ పొలాన్ని ఈ ఈ నేల అయితే ఎక్కువ పండ్ల తోటలకైతే పనికొస్తుందండి. మామిడి చెట్లు, మ్యాంగోకి కానీ, జామ, నిమ్మ, బత్తాయి, ఎస్పెషల్లీ ఎర్రచందనంకి ఇంకా బాగుంటుందండి. ఎందువల్లంటే అక్కడక్కడ క్వార్జ్ స్టోన్ కూడా ఉంది, వైట్ స్టోను. దానివల్ల మనకు ఎర్రచందనానికైతే బాగా ఎక్కువ వస్తుందండి. ఈ ల్యాండ్ ఆనుకొని ఏరే వాళ్ళది కసరు ఉందండి. దాంట్లో క్వార్జీ స్టోన్ తీస్తున్నారు. వాళ్ళు మోటార్ వేస్తున్నారండి. వాళ్ళు మోటార్ వేస్తున్నారు. రెండు నుంచి రెండు రెండు నుంచి వాటర్ కంటిన్యూగా వస్తాయి. అక్కడ దాకా కరెంట్ వచ్చిందండి. అక్కడి నుంచి మనము ఈ పొలంలోకి ఒక రెండు స్తంభాలు అప్లై చేసుకొని ఒక ట్రాన్స్ఫార్మర్ అప్లై చేసుకొని మనము చుట్టూ ఫినిషింగ్ వేసుకొని అక్కడ జంగిల్ కొంచెం క్లియర్ చేసుకున్నామంటే మంచి వ్యవసాయ భూమి అవుతుందండి ఈ పొలము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారుంటే, కొనదలుచుకున్న వారుంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. గ్రీన్ఫీల్డ్ హైవేకి ఎగ్జాక్ట్గా ఒక ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. కందుకూరు మైదుకూరు బైపాస్కి ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. చంద్రశేఖరపురం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. సీతారాంపురం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి పదహారు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారుంటే, కొనదలుచుకున్న వారుంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. నేను ఈ పది ఎకరాలు మొత్తం తిరిగి వీడియో వీడియో తీసాను. క్లియర్గానే వచ్చింది, మీకు నచ్చింది అనుకుంటాను. చిన్న చెట్లు అండి, జంగిలు అది క్లియర్ చేసుకున్నామంటే మంచి ప్లాట్గా ఉంటుందండి పొలము. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. Thank you sir, ఉంటానండి.